అందరికీ శుభోదయం. ఈరోజు పద్నాలుగు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు పలు పేపర్లో వచ్చిన ముఖ్యాంశాలు. అల్లు అర్జున్ అరెస్ట్, సంధ్యా థియేటర్ వద్ద తొక్కిసలాటలో కేసు, హైకోర్టు బెయిలు ఇచ్చిన రాత్రికి రాత్రికి జైల్లోనే. మధ్యంతరం బెయిల్ ఇచ్చిన హైకోర్టు తీర్పు కాపీ అందుబాటులో లేకపోవడంతో రాత్రి జైల్లోనే ఉన్నారు. అల్లు అర్జున్ను అరెస్టు తీవ్రంగా ఖండించిన తొక్కిసలాటలో తన ప్రమేయం లేకపోయినా అల్లుపై కేసులు బనాయించారు మాజీ సీఎం జగన్. అల్లు కుటుంబాన్ని బాసటలో యువత భారతీయ సినీ పరిశ్రమ అర్ధరాత్రి వరకు స్పందించిన ముఖ్యమంత్రి చంద్రబాబు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. ఇక్కడ మెయిన్ పేజీలో చంద్రబాబును నమ్మి నమ్మి మోసపోయిన రోడ్డెక్కిన రైతులు తమ సమస్యలను తక్షణమే పరిష్కరించాలంటూ డిమాండ్ చేస్తూ నిరసనలు చేశారు. ఇక్కడ మా ప్రభుత్వం మా ఇష్టం అని ఉంది. ఇది పద సాగునీటి సంఘాల ఎన్నికల్లో గురించి ఇది పదకొండో పేజీలో పూర్తిగా చదవచ్చు. సాక్షి జర్నలిస్టుపై టీడీపీ గుండాల దాడి, పేదరికం లేని సమాజం ఇదే నవ్యాంధ్ర విజన్ రెండు వేల నలభై ఏడుకు లక్ష్యం. ఇది నాలుగో పేజీలో ఉంది. పేద పేదరికం లేని రాష్ట్రం చేయాలని చంద్రబాబు నాయుడు ఎంతో పట్టుదలతో ముందుకెళ్తున్నాడు. దగాకోరు పాలనపై చెల్లుమన్న చెర రైతుల సమస్యలపై తక్షణమే పరిష్కరించాలని డిమాండు. మొత్తం రైతులు మొత్తం ధర్నాలు చేశారు. ధర్నా బాగా విజయవంతమైందంట. బాబు దగా పాలనపై రైతులు తొలిపోరు విజయవంతం. ఇది మూడో పేపర్లో. ఇక్కడ పేదరికం లేని సమాజం స్వర్ణాంధ్ర విజన్ రెండు వేల నలభై ఏడు నలభై ఏడు డాక్యుమెంట్ విడుదల కార్యక్రమంలో సీఎం చంద్రబాబు చంద్రబాబు నాయుడు పే పేదరికం లేని సమాజం చేయాలని కృషి చేస్తున్నారు. అల్లు అర్జున్ అరెస్టుపై ఇక్కడ ఐదో పేజీలో మొత్తం పూర్తిగా రాశారు, ఎవరెవరు ఏం మాట్లాడింది అనేది. అల్లు అర్జున్ కుటుంబానికి బాసటగా యువత భారతీయ సినీ పరిశ్రమ.
ఇక్కడ నేను రైతు బిడ్డనే, నేను కార్మికుడినే బిడ్డను. ఉక్రెయిన్పై రష్యా బే బే భీకరమైన దాడి. రాజ్యాంగం కన్నా అధికారమే మీకు మిన్న. కాంగ్రెస్ లోక్సభలో రాజ్నాథ్ ధ్వజం. రాజ్యాంగం విలువలకే పాత్ర ఏ రాజ్యాంగాన్ని అవమానించిన వారికే ఇప్పుడు దాని పతిని చేస్తూ పట్టుకు తిరుగుతున్నారు. ట్రంప్ వచ్చాక మనోళ్ళు ఇంటికేనంటున్నారు. పద్దెనిమిది వేల మంది డిస్ట్రిబ్యూషన్ ముప్పు. ట్రంప్ వచ్చినాక మనోళ్ళు ఇంటికేనంటున్నారు. ఈ మ్యాటరు ఆరో పేజీలో ఉంది, చదవండి ట్రంప్ గురించి. జర్నలిస్టులపై దాడి. ఇక్కడ మా ప్రభుత్వం మా ఇష్టం. సాగునీటి సంఘాల ఎన్నికల్లో నేడు సాగునీటి సంఘాలు పదిహేడున డిస్ట్రిబ్యూట్ బ్యాటర్ కమిటీలు ఎన్నికలు. బిజినెస్ పేపర్ గురించి మనం ఇంకొక వీడియో చేద్దాం. నెక్స్ట్ పేపర్కి వెళ్దాం. ఇప్పుడు మన ఆంధ్రజ్యోతి పేపర్లోకి వెళ్దాం. జైల్లో పుష్ప, బెయిల్ వచ్చిన అల్లు అర్జున్, స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడు. ఇది మన ఆంధ్రజ్యోతి పేపర్లో ఫస్ట్ పేజీలో చూస్తున్నాం. ప్రతి ఇల్లు విద్యుత్ ప్లాంట్ లాగా మారాలని ఇరవై తొమ్మిది లక్షల గృహాలకు సోలార్ ప్యానెల్ ఏర్పాటు, స్వర్ణాంధ్ర విజన్ డాక్యుమెంట్లో లక్ష్యం నిర్దేశం. ఇది మంచి పాలసీ. ప్రతికి ప్రతి ఇంటికి సోలార్ ప్యానెల్ బిగించడం వల్ల మన కరెంటు ఛార్జీలు అనేది భారాన్ని బాగా తగ్గించుకోవచ్చు. ప్రతి ఒక్కరూ గ్రామాల్లో కూడా మనం సో సోలార్ ప్యానెల్ అనేది బిగించుకోవటం వల్ల మన కరెంటు కాల్పు తగ్గించుకోవచ్చు. కరెంటు కాల్పు తక్కువ కాలినప్పుడు మనం మళ్ళీ ఆ డబ్బులు అనేది మనకి బెనిఫిట్గా వస్తుంటాయి. వీలైనంత వరకు మనం సోలార్ ప్యానెల్కి అప్లై చేసుకో అప్లై చేసుకోండి.
వైసీపీ రైతు ధర్నాలో కనిపించని నాని, ఆయన కుమారుడు అరెస్టు భయంతోనే అజాగ్రత్తగా అంటూ సోషల్ మీడియాలో చర్చ. పొలాలను ముంచేసిన ఉప్పు నీరంట. ధాన్యానికి మద్దతు ధర కల్పించాలని కలెక్టరేట్ వద్ద వైసీపీ నేతల ఆందోళన. ఇది మచిలీపట్నం, డిసెంబరు. హాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ మనం బిజినెస్ పేపర్లో మనం చూద్దాం. ఇక్కడ చూడండి, బాణ పొట్టైనా బాధిస్తుంది. మనం పొట్ట తగ్గించుకోవడానికి మనం మన పొట్టలో చుట్టూరు కొవ్వు పేరకపోయింది కదా, ఆ కొవ్వును కరిగించడానికి మనకు ఇక్కడ ఉన్న ఫుడ్ యాపిల్స్, నల్ల ద్రాక్ష, నారింజ నారింజ బొప్పాయి, పంపర, పనస, పుచ్చకాయ, దానిమ్మకాయ, అనాస, అరటి ఇలాంటి కొన్ని పండ్లు మనం తినటం వల్ల చుట్టూరు మన పొట్టలో కొవ్వు పేరకపోయినా కొవ్వు పేరకపోయినప్పుడు అవన్నీ మనం తగ్గించుకోవడానికి అవకాశం ఉంటుంది. అవి ఏంటంటే చుట్టూరు కొవ్వుని కరిగిస్తుంది. ఆ కరిగించడం వల్ల మనకు పొట్ట అనేది తగ్గిద్ది, ఫ్రీగా ఉంటుంది. మీరు ఈ పేపర్లో చూసి ఒకసారి మీరు దీన్ని పాటించండి. ఆంధ్రజ్యోతి పేపర్లో పొట్ట గురించి బాగా రాశారు, పొట్ట తగ్గించుకోవడానికి ఏమేమి ఫుడ్ తినాలి అనేది. జైల్లో పుష్ప, అరెస్టుకు ముందే పోలీసులపై పుష్ప ఫైరు. ఖైదీ నెంబర్ అంట ఇది. మహిళ మృతి మృతికి అల్లు అర్జునే కారణ కారణము. ఆయన సెక్యూరిటీ సిబ్బంది, థియేటర్ యాజమాన్యపై నిర్లక్ష్యం వల్లే ఇది జరిగిందని ఇక్కడ ఈ కథనం రాశారు. పూర్తిగా చదవండి. హైకోర్టుకి హైకోర్టు మధ్యంతరం బెయిలు, నాలుగు వారాలు ఊరట, జైలుకు వెళ్ళి కొద్ది గంటల్లోనే విడుదలకు ఆదేశం.
ఇక్కడ స్వర్ణాంధ్ర గురించి రెండు వేల నలభై ఏడుకి మ్యాటర్ ఇక్కడ ఉంది, ఇక్కడ చదవండి పదమూడో పేజీలో ఆంధ్రజ్యోతి. చంద్రబాబు విజన్ అద్భుతం, దేవుడు వందేళ్ళు ఆయుష్ని ఇవ్వాలని పవన్ కళ్యాణ్. రేషన్ బియ్యానికి రెక్కలు, పోలీసులపై దొంగ నోట్లు ముఠా అటాక్, పోలీసులు దొంగ నోట్లపై ముఠా అటాక్. కల్తీ నెయ్యి ఎప్పుడు గుర్తించారు అనేది కూడా ఇక్కడ కథనం ఉంది. ఆ బడికి ఒకే ఒక్కడు, మరో పాఠశాలలో ముగ్గురే విద్యార్థులు, విశాఖ జిల్లాలంటే ఇది. ఎరువుల దుకాణాలపై విజిలెన్స్ సోదాలు, ఐదు టన్నుల ఎర్రచందనం స్వాధ స్వాధీనం. విజయవాడ పశుసంవర్ధక శాఖ డివిజన్లో ఏర్పాటు. ఫ్రెండ్స్, ఈరోజు ముఖ్యాంశాలు ఇవన్నీ. ఏమైనా తప్పుగా చదివి ఉంటే నన్ను క్షమించండి.